మద్రాసి సినిమాలో ఒకవేళ గెస్ట్ అపియరెన్స్ ఉన్నట్టయితే మన తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ నుంచి ఎవరిని పెట్టుకుంటారు మీరు ఆల్రెడీ వర్క్ స్టార్ట్ చేసారా ప్రశాంత్ నీల్ గారి సినిమా మనకు ఒక అప్డేట్ వచ్చింది కదా She, she'll never talks about any of her projects it is oh. like I, I really admire that <laughs> we what we'll do immediately hmm. ah, actually I sir i'm doing that film it is so, correct even if you ask ah, ah, sir is it really hard? okay okay <laughs> nice sir yeah i also read in the paper sir <laughs> ఓ నైస్ వెన్ ఐ గో టు దట్ ఫిల్మ్ ఐల్ విల్ ఆల్సో టేక్ యు కమ్ లైక్ దట్ ఐ థింక్ కాంట్రాక్ట్ లోనే రాసిస్తారు అనుకుంటాను ముందుగానే ఇది హి ఇస్ ఫాలోయింగ్ ద కాంట్రాక్ట్ వెరీ సిన్సియర్లీ నాట్ ఈవెన్ టు ద కో స్టార్ ఇస్ కరెక్ట్ ఐ రియల్లీ అడ్మైర్ దట్ సూపర్ బండి రియల్లీ రియల్లీ వెరీ గుడ్ మళ్ళీ రూమ్ కి ఏం తిట్టుకుంటారో మనకు తెలియదు కానీ ఇది మీకేనండి క్వశ్చన్ మీరు ఒకవేళ రేపు లేచేటప్పుడు రజనీకాంత్ గారు అయిపోతే వాట్ విల్ యూ డూ ఫస్ట్ ఊరికే జస్ట్ లైక్ దట్ క్వశ్చన్ ఐ సైన్ ఫైవ్ ఫిల్మ్స్ ఇమీడియట్లీాస్ ఇస్ సాలరీ సో ఐ మ్ ఫార్ట్ దట్ వన్ డే ఐ విల్ బి లైక్ ఐల్ బి పర్సన్ ఐ ఐ మై ఐడల్ సో రజనీ సార్ ఒక పెరియ పెరియ బ్లెస్సింగ్ జస్ట్ మూమెంట్ అండ్ అలాగే విజయ్ తలపతి గారు అప్పట్లో ఇక్కడ ఒక సింగిల్ స్క్రీన్ లో సినిమాని ఇలా హుడి వేసుకొని వచ్చారు అని అంటారు అలా మీరు ఎప్పుడైనా వెళ్ళారా సినిమా చూడడానికి సింగిల్ స్క్రీన్ ఎవరికి తెలియకుండా ఇక్కడ కాదు అక్కడైనా చెన్నై చెన్నలో యా ఐ ఐ వాచ్ ఫిల్మ్స్ ఇన్ థియేటర్స్ ఓన్లీ ఓకే అంటే ఎవరికీ తెలియకుండా యా లైక్ బ్యాక్ ఎంట్రన్స్ లో పోయి లాస్ట్ సీట్ లో ఐల్ వాచ్ అండ్ వితౌట్ డిస్టర్బింగ్ అదర్స్ ఐల్ కమ్ అవుట్ ఓకే సో యు లైక్ టు సీ ది రెస్పాన్స్ ఎలా ఉంది యా థియేటర్ ఎక్స్‌పీరియన్స్ ఇస్ డిఫరెంట్ ఓకే ది బిగ్ స్క్రీన్ ఎక్స్‌పీరియన్స్ ఇట్సల్ డిఫరెంట్ సో దట్ ఐ లైక్ యు ఆస్క్ నో మద్రాసి ఆల్సో ఐ సా మద్రాసి ట్రైలర్ ఇన్ బిగ్ స్క్రీన్ ఇన్ ది మిక్సింగ్ థియేటర్ దట్ ఇంపాక్ట్ వాస్ మచ్ మచ్ బిగర్

మేమైతే రెడీ అయిపోతున్నాము సినిమా చూడడానికి వీఆర్ ఆల్ ఈగర్లీ వెయిటింగ్ ఫర్ యువర్ మూవీ అండ్ ఎస్పెషలీ యువర్ కాంబినేషన్ అండ్ మీరు తన గురించి కూడా ఇంట్రెస్టింగ్ ఎలిమెంట్స్ చెప్పారు ఇమోషన్ ఉంది యాక్షన్ ఉంది ఏంటి కొంచెం సస్పెన్స్ కూడా ఉంది ఆల్ దిస్ వీ టు సీ అండ్ మీకు ఎందుకు మైండ్ లో ఒకసారి ఫిక్స్ అయ్యారు అంటే ఎంతవరకు వెళ్తారు అంటే ఏదైనా రీజన్ ఉందా అనేది కూడా మీ అన్నిట్లో కూడా ఒక చిన్న సోల్ కనెక్ట్ ఒకటి ఉంటుంది అది అట్లా డ్రైవ్ చేస్తుంది మూవీ అంతా ద వే యూ పిక్అప్ సబ్జెక్ట్స్ అండ్ స్టోరీస్ ఆర్ ఆల్ వెరీ వెరీ ఇంప్రెసివ్ అందుకనింగ్లీ అంటే అన్నానా ఓకే బిగ్ పర్సన్ అని అయ్యో థ్యాంక్ యూ సో మచ్ ముందే తెలుసుంటే మొన్నే రాఖీకి ఏదైనా కట్టి గిఫ్ట్ మీ దగ్గర నుంచి తీసుకునేదాన్ని సో థ్యాంక్ యూ సో మచ్ ఇట్ వాస్ సో వండర్ఫుల్ టాకింగ్ టు బోత్ంగ్ యుద్ధ సూపర్ సక్సెస్ అండి